મારા હરિ આ લ્યો મંગલોવી માની શક્યો નહી મારારિ આલ્યો મંગલો నై మర హరి ఆగలో మనవే మాణి సక బమా తుమ్మ ఆడ బి రే బమా తుమ్మ పాడ బయమే మాథు ఆయ మరి జమో నీ తుమ్మడావో మాథూ ఆయ మరి జమో నేను बंगलो मानवे मानी सको नहीं बंगला माँ हे जोत जीवन थी बंगला माँ जोत जीवे नहीं शिवा देवी हाखो आपी ने चिड़ख्या शिवा देवी हा आपने

మీక లదివ అపోగరా ప్యా శటరా చోరిలీ మారా మారిఎ దిలే దిలో మంగలో మంవి మాని సక్యోనయే దిలో మాని సక్యోనయే ది ను బాడూ చుత్థవి సక్� અ리에 આલ્યો માંગલો માનવી માણી શક્યો નહીં એ કૃષ્ણ